బీజాపూర్ జర్నలిస్ట్ ముఖేష్ చంద్రాకర్ హత్యను ఖండిస్తూ జర్నలిస్టుల నిరసన ర్యాలీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం జర్నలిస్ట్ జేఏసీ ఆధ్వర్యంలో ఛత్తీస్గఢ్ బీజాపూర్లో హత్యకి గురైన యువ జర్నలిస్ట్ ముఖేశ్ చంద్రాకర్ ఆత్మకి శాంతి చేకూరాలని కోరుతూ స్థానిక అంబేద్కర్ సెంటర్లో కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించి ఘనంగా నివాళులర్పించారు వాస్తవాలను వెలుగులోకి తీసుకొస్తున్న పాతికేయులపై దేశవ్యాప్తంగా రోజురోజుకి దాడులు హత్యలు పెరిగిపోతున్నాయని జర్నలిస్టులు యొక్క రక్షణ కోసం కేంద్ర రాష్ట ప్రభుత్వాలు ప్రత్యేక చట్టాలను రూపొందించి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా తగు చర్యలు తీసుకోవాలని ముఖేష్ చంద్రాకర్ హత్యకి నిందితులను కఠినంగా శిక్షించారని ఈ సందర్భంగా డిమాండ్ చేసిన భద్రాచలం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా విలేకరులు రిపోర్టింగ్ కేసర్ న్యూస్ తెలంగాణ స్టేట్

امرهم <applause> مكجدن <applause> ఛత్తీస్గఢ్ బీజాపూర్ జిల్లాకు చెందిన మన తోటి జర్నలిస్ట్ ముఖేష్ చంద్రాకర్ దారుణంగా హత్య వింపడ్డాడు ఎంతో మంచి జర్నలిస్టు ప్రతి ఒక్క సమస్య మీద తన కళ వినిపిస్తూ ప్రతి సమస్యని ప్రభుత్వం దృష్టికి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తూ జరుగుతున్న అన్యాయాల మీద తన కళతో పోరాడుతున్నాడు ఈ నేపథ్యంలోనే ఒక బడా కాంట్రాక్టర్ యొక్క రోడ్డు పనులకు సంబంధించినటువంటి దాంట్లో ఉన్నటువంటి లోపాలను ఎత్తి చూపే ఒక కథనాన్ని ప్రచురించడంతో కక్ష పెంచుకున్నటువంటి కాంట్రాక్టర్లు తనని మూడు రోజుల క్రితం కిడ్నాప్ చేసి అత్యంత దారుణంగా హత్య చేసి సెప్టిక్ క్యాంప్లో పడేసి చేసినటువంటి ఉదంతం ఈ రోజున వెలుగులోకి రావడంతో భద్రాచలం రిపోర్టర్లే కాదు దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి జర్నలిస్టులు ఈ రోజున ముక్త కంఠంతో జరిగినటువంటి హత్యను ఖండిస్తున్నారు అదేవిధంగా ఇటువంటి దాడులు జర్నలిస్టుల మీద మరోసారి జరగకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తగ్గ చర్యలు తీసుకోవాలి అదేవిధంగా జర్నలిస్టులకి సరైనటువంటి సెక్యూరిటీ కానీ ప్రతి అన్ని విషయాల్లో కూడా పోలీసులు కూడా వీరి మీద సరైనటువంటి విధానాన్ని చూపాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము జర్నలిస్టు మన అన్నగారి ఆత్మకి శాంతి చేకూరాలని ఈ రోజు భద్రాచలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క జర్నలిస్ట్ కూడా ఈ రోజు ఐక్యంగా వచ్చి ఈ రోజున కొవ్వ ర్యాలీని నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా వచ్చిన ప్రతి ఒక్క మిత్రుడికి కూడా జర్నలిస్ట్ జేఏసీ తరఫున తెలియజేస్తున్నాం జిల్లాకు చెందిన ముఖేష్ చంద్రకర్ అనే జర్నలిస్ట్ నిండగులు హత్య చేయడాన్ని భద్రాచే తీవ్రంగా ఖండిస్తున్నాము ఇలాంటి నిందితులను ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని వారిపై కఠిన చట్టాలు పెట్టి అరెస్ట్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాము ఈరోజు ఈ ఈ కార్యక్రమానికి ఈ స్పందించి వచ్చిన మీడియా మిత్రులు అందరికీ కూడా జయశ్రీతను తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము థ్యాంక్ యూ మన రాజ్యాంగంలో ఫోర్త్ ఎస్టేట్గా విలువ జర్నలిస్టులపై దేశవ్యాప్తంగా మిత్రుల చాలా విచారకరం మన దేశంలో కోర్టు ఎస్టేట్గా పిలవడేటువంటి జర్నలిజం మీద నిత్యం దాడి జరుగుతున్నాయి దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కూడా అవినీతిపై పోరాటం చేస్తున్నటువంటి అక్రమాలు తీస్తున్నటువంటి జర్నలిస్టుల మీద కక్ష కట్టుకొని మరీ దాడులు చేస్తున్నారు కొన్ని సందర్భాలు హత్యలు జరుగుతున్నాయి ఇదే క్రమంలో మన బీజాపూర్ చెందినటువంటి ముఖేశ్ చంద్రకర్ చాలా సీనియర్ జర్నలిస్ట్ ఆయన ప్రింట్ మీడియాలో ఎలక్ట్రా మీడియాలో అనేక ఛానల్లో పనిచేశారు అనేక పత్రికల్లో పనిచేశారు బస్తర్ జంక్షన్ పేరుతోటి ఒక యూట్యూబ్ ఛానల్ నడుపుకుంటూ తమ ప్రాంతంలో జరుగుతున్నటువంటి అక్రమాలని వెలికి ఒక యువ జర్నలిస్ట్గా పేరు కలిగినటువంటి ముకేష్ చంద్రకర్ మీద వాసవికంగా కాంట్రాక్టర్ దాడి చేసి హత్య చేసి తన ఇంటి దగ్గర శక్తి త్యాగ పడేయడం అనేది చాలా దురదృష్టకరం ఈ జర్నలిస్ట్ లోకం అనేది ఒక మంచి జర్నలిస్ట్ కోల్పోయింది ఈ రోజున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇటువంటి దాడుల మీద ఇటువంటి హత్యాకాండల మీద బాధ్యత వహించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం దీని మీద న్యాయ విచారణ జరిపించాలి దీనికి కేంద్ర అలాగనే రాష్ట్రం ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించి తక్షణమే బ్రిటిష్ జడ్జి తోటి ఒక కమిషన్ని ఏర్పాటు చేసి దీని మీద కూలకృష్టంగా విచారణ జరిపించేసి ఈ హత్యకార కారణాలను హత్య వాళ్ళకి కఠినమైన శిక్షణ విధించే విధంగా మరోసారి జర్నలిస్టుల మీద ఎక్కడ దాడులు జరగకుండా చూడాల్సిన బాధ్యత వహించాలని చెప్పేసి కోరుతున్నాం